నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆరోగ్యమస్తు వైద్య శిబిరము మరియు సలహాలు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హనీష్ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ షేక్ నౌషాద్ అలీ సౌజన్యంతో ఏర్పాటు చేశారు. ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంకు వచ్చేటువంటి వాకర్స్ మరియు క్రీడాకారులు సుమారు రెండు వందల యాభై మంది బిపి, షుగర్ పరీక్షలను చేయించుకోవడం జరిగింది.
దీని ముఖ్య ఉద్దేశం షుగర్ పై, బీపీ పై అవగాహన సూచనలను, సలహాలను తెలియజేసే భాగంగా ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు, ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కిలారి శ్రీనివాసుల నాయుడు, కార్యదర్శి గువ్వల నారాయణరెడ్డి, కోశాధికారి మాగంటి ప్రసాద్ తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న వారు ఎస్కే నసీర్, రామ్మోహన్ రెడ్డి, చెంచయ్య నాయుడు, సుధాకర్ చౌదరి, నరసింహ చౌదరి, ఫ్రెండ్స్ వాకర్స్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నా పేరు జి నారాయణ రెడ్డి, ఫ్రెండ్స్ వాకర్ సెక్రటరీని. ఈరోజు మా ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మెడికల్ క్యాంపు మెడికల్ క్యాంప్కి నౌషద్ అలీ గారిని వచ్చేసి ఇన్వైట్ చేస్తున్నాము. ఈరోజు వచ్చేసి మెయిన్గా అతను వచ్చేసి షుగర్ షుగర్ పేషెంట్కి ఏ విధంగా ట్రీట్ చేయాలి, షుగర్ ఏ విధంగా కంట్రోల్ చేయాలి, షుగర్ రాకుండా ఏ విధంగా చేయాలి అనే వాటి మీద క్లారిటీగా ఈరోజు మామూలు ప్రోగ్రాం జరుగుతుంది అనుకున్నాము. తర్వాత ఈ ప్రోగ్రాము ప్రతి ఒక్కరు వచ్చి దాదాపు రెండు వందల మంది బీపీ, షుగర్ చెక్ చేయించుకున్నారు. బీపీ, షుగర్ చెక్ చేసుకుని వాళ్ళ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ మీద మన నజీర్ సార్ గారు, రామ్మోహన్ రెడ్డి సార్ గారు, సుధాకర్ సారు, చంచ వీళ్ళందరూ వచ్చేసి బాగా క్లారిటీగా మాట్లాడారు. వీళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.
అహ్మద్. నేను ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మరి ఈరోజు మన ప్రతి ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ తరపున ప్రతి మూడవ ఆదివారం ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. దాని పేరు ఆరోగ్యమస్తు అని పెట్టి దాన్ని ఘనంగా, నిర్విరామంగా, నిరాటంకంగా, నిర్విఘ్నంగా దీన్ని జరుపుతూ వస్తున్నాం. మరి ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు మనం డాక్టర్ నౌషాద్ అలీ ఎండి గారిని పిలిచాము. ఆయన కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. మరి వారి స్టాఫ్ మొత్తము షుగరు, బీపీ మొత్తం చూస్తూ ఉన్నారు. మరి వారు గో- దాదాపు ఒక నూట యాభై పైన రెండు వందల దాకా వచ్చి ఉన్నారు. మరి వాళ్ళు పే వాళ్ళకందరికి కూడా ఆ యొక్క సౌకర్యాన్ని కల కలగజేశాం. మరి ఈ కార్యక్రమం ఇదే కాకుండా సర్వీస్ యాక్టివిటీస్లో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆ ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ మనం దీన్ని ఆ, నిర్వహిస్తున్నాం. మరి ఈ యొక్క నిర్వహిస్తున్నటువంటి ఆ, నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో, ఆ అధ్యక్షులు కానివ్వండి, కిలారి శ్రీనివాసులు కానివ్వండి, తర్వాత కార్యదర్శి నారాయణ రెడ్డి కానివ్వండి, కోశాధికారి ఆ, మాగంటి ప్రసాద్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా కోఆపరేట్ తోటి ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మన యొక్క సభ్యులు కూడా చాలా కోఆపరేటివ్గా దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఇది వాళ్ళందరికీ కూడా దీనికి ధన్యవాదాలు అర్పిస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయ
ఆ, నేను గౌరవ సలహాదారుణ్ణి ఫ్రెండ్స్ వాకర్స్లో. ఈ ఈ ఫ్రెండ్స్ వాకర్స్ అనేది అందరూ కలిసి మెలిసి అన్ని కార్య ఏ ప్రోగ్రామ్ అయినా సరే అందరూ కలిసి మెలిసి చేసుకుంటాం. మాలో ఏ ఏ విభేదాలు ఉండవు. ఎవరు ఏం చెప్పినా కూడా దాని ప్రకారం నడుచుకుంటుంటాం. ఈ ఫ్రెండ్స్ వాకర్స్ ఏర్పడినప్పటి నుంచి అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఈ మెడికల్ క్యాంపులు అయితేమి, సమ్మర్ క్యాంపులు అయితేమి, అన్ని రకరకాలు చేసుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు మేము సమ్మర్లో ఒక ఫార్టీ డేస్ మజ్జిగ కార్యక్రమం, మజ్జిగ చలివేంద్ర కార్యక్రమం జరుపుతున్నాం. తర్వాత అన్ని ప్రోగ్రాములు ప్రతి నెల జరగాల్సినటువంటి శతమానం భవతి ఎన్ని కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. అంటే ఈ శతమానం భవతి అంటే పుట్టినరోజులు ఇంట్లో ఎవరు చేయరు. ఏడ మనం ఆ నెలలో పుట్టినరోజు అందరికీ ఒక ఒక ఆదివారం, అంటే ఈ నాలుగు ఆదివారం అందరు కేక్ కట్ చేయించి ఆహ్లాదకరంగా చేస్తుంటాం. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఎప్పుడు మర్చిపోయారు, మేము ముసలి వాళ్ళు అయిపోయినాం కదా, అందువల్ల. కాబట్టి ఎన్ని కార్యక్రమాలు ఫ్రెండ్స్ వాకర్లు జరుగుతున్నాయి. ఇవన్నీ ఇప్పుడుండే పిఎస్టీలు ముగ్గురు, అంటే శ్రీనివాస నాయుడు గారు కానివ్వండి, తర్వాత జి నారాయణ రెడ్డి గారు కానివ్వండి, మాగంటి ప్రసాద్ గారు కానివ్వండి, వాళ్ళ ఆధ్వర్యంలో టీం బాగా జరుగుతుంది. ఇంకా బాగా చేయాలని కోరుకుంటూ మేము కూడా అందరికీ వాళ్ళ వాళ్ళ ముగ్గురు సహకరిస్తామని అనుకుంటూ అది ఈ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.